దేశంలో ఎన్నికల ఫలితాల లెక్కింపు జూన్ 4న జరుగుతుంది. కొన్ని రాష్ట్రాలలో తీవ్రాతి తీవ్రంగా ఎన్నికలు జరిగాయి. కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు ప్రజలు పెద్ద ఆసక్తి ప్రదర్శించలేదు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం 82% వరకు పోలింగ్ జరిగినందున ప్రజలు తీవ్రమైన ఆసక్తిని ప్రదర్శించారు. కాబట్టి చాలా the verdict ఎలా వస్తుంది అన్నది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ వైసీపీ ఘన విజయం సాధిస్తుందని మెజారిటీ పోల్ సర్వేలు చెప్తున్నా ఇంకా ఒక అన్సర్టనిటీ వచ్చింది. కాబట్టి ఈ సందర్భంలో ప్రభుత్వోద్యోగుల పాత్ర చాలా కీలకమైనది. ఇప్పటికే పోలీసు యంత్రాంగము, అధికార యంత్రాంగము వ్యవహరించిన తీరు తీవ్ర విమర్శలకు గురైన విషయాన్ని మర్చిపోకుండా అధికారులు పోలింగ్ విషయంలో ఉద్యోగులు తమ విధి నిర్వహణ చక్కగా చేయాలి. ఇప్పుడు ఈ పోలింగ్ నిర్వహణలో జరిగిన పోస్ట్ పోల్ వైలెన్స్ ఇలాంటి వాటిల్లో అధికారుల పాత్ర, కింది స్థాయి అధికారుల పాత్ర, అది ఒక కుట్రపూరితమైన ఆలోచనతోటి పోలీసు యంత్రాంగంలో కీలక పదవుల్లో వ్యక్తులను మార్చి అది ఢిల్లీ స్థాయి నుంచి జరిగిందా లేకపోతే ఏ స్థాయి నుంచి జరిగిందా అన్నది క్రమక్రమంగా కొంచెం కొంచెం ప్రజలైతే ఢిల్లీ స్థాయి నుంచి జరిగింది, బీజేపీలోని కొన్ని వర్గాలు, టీడీపీలోని కొన్ని వర్గాలు కుట్ర చేసి ఈ వైలెన్స్ క్రియేట్ చేశాయన్న అభిప్రాయానికి వచ్చేసారు. కనీసం కౌంటింగ్ అయినా న్యాయంగా జరుగుతుంది, మేము వేసిన ఓటు మేము ఎవరికి వేస్తే వారికే చెందుతుంది అనే విధంగా ప్రజలు భావించే విధంగా అధిక సిబ్బంది చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సి ఉంటుంది. సత్యం, న్యాయం, ధర్మం, అహింసను ఆచరించే ఒక ముఖ్యమంత్రి ఒకవైపు ఉన్నారు. పొద్దుగూకులు, కుట్రలు, కుతంత్రాలు, వెన్నుపోట్లు, దుర్మార్గం, నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు మాట్లాడే చంద్రబాబు గారు ఒకవైపు ఉన్నారు. వారిద్దరి పాలనను అది వీరిద్దరి పాలనలోనూ అధికారులు పనిచేశారు, సిబ్బంది పనిచేశారు. వారి పాలనను బేరీజు వేసుకొని ఎవరి పాలనలో ఉద్యోగులకు ప్రజలకు మేలు జరిగింది ఆలోచించుకొని ఆత్మసాక్షిగా ఉద్యోగ ధర్మాన్ని ఉద్యోగులు నిర్వహించాల్సి ఉంటుంది. కులాలకు, మతాలకు, వర్గాలకు, రాజకీయాలకు అతీతంగా సేవలు అందించాల్సిన ప్రభుత్వ ఉద్యోగులు కొందరు ఒక నాయకునికి, అది కూడా కుట్రలు కుతంత్రాలు చేసే చంద్రబాబు నాయుడుకు కొమ్ము కాస్తున్నారన్న అనుమానాలు ప్రజల్లో వచ్చాయి. అలా కాయటం ఎంతవరకు సబబో ఆలోచించుకోవాల్సిన సమయం ఉద్యోగులకు వచ్చింది. ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అన్ని అమలు చేసి ప్రజల హృదయాల్లో వారి ప్రియమైన నాయకునిగా నిలిచారు. ఇప్పుడు చంద్రబాబు చేసే కుట్రలో పాలు పంచుకొని కొంతమంది ప్రభుత్వోద్యోగులు, పోలీసులు ఆంధ్ర రాష్ట్ర ప్రజల నోట్లో మట్టి కొట్టవద్దు అని సామాన్య ప్రజలు కోరుకుంటున్నారు. ప్రతి మనిషిని, అంటే అది సాధ్యమయ్యే పని కూడా కాదు, కానీ ప్రజల్లో ఉండే భయాలు ప్రజలకు ఉంటాయి. ప్రతి మనిషి ఒక ఆత్మసాక్షి అనేది ఉంటది. అది సృష్టిలో అతిపెద్ద శక్తి. కొంతమందికి దీన్నే కాస్మిక్ ఎనర్జీ అంటారు, దీంతో అనుబంధమై ఉంటుంది.
మనం ఏనాడైనా ఆత్మసాక్షికి వ్యతిరేకంగా, సృష్టి ధర్మానికి వ్యతిరేకంగా అసత్యాన్ని, అన్యాయాన్ని, అధర్మాన్ని సమర్థిస్తామో అప్పుడు మనకు ముప్పు మొదలవుతుంది. అంటే మనం సృష్టితో చెలగాటం ఆడుతున్నట్టే. ధనం ఇవ్వాలా ఉంటుంది, రేపు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది, అది శాశ్వతం. కానీ మనం ఎంతమంది మనసులను గెలుచుకున్నాం అనేదే ముఖ్యం. అదే మిమ్మల్ని, మీ కుటుంబాలను 10 కాలాల పాటు చల్లగా ఉండాలని దీవిస్తుంది. మీకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల దీవెనలు కావాలా, శాపనార్థులు కావాలో ఉద్యోగస్తులే నిర్ణయించుకోవాలి. ఉద్యోగం కమిట్మెంట్ టు their profession. కాబట్టి ఉద్యోగులు వారు ఎవరికి ఏ పార్టీకి సేవకులు కారు, వారు ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తామని ప్రమాణం చేసి ఉద్యోగంలో చేరారు. కాబట్టి ఆ వృత్తి ధర్మానానికి, ప్రమాణానికి బద్దులై ఎన్నికల కౌంటింగ్ లో అవకతవకలు ఎక్కడా పాల్పడకుండా, అవకతవకలు చేసేవాళ్ళు 1% ఉన్నా అదే ఫోకస్ వచ్చి ప్రజలకు మొత్తం ఎలక్షన్ వ్యవస్థ మీద విశ్వాసం పోతుంది. అలాగే ఓటమి పాలయ్యే పార్టీ ఏం చేస్తుందంటే ఈ చిన్న చిన్న చెదురుమదురు సంఘటనల్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళి ఎన్నికలు సక్రమంగా జరగలేదు, ఎన్నికల అవకతవకలు జరిగాయని ఎన్నికల ప్రాసెస్ని అవహేళన చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే గతంలో చంద్రబాబు నాయుడు ఈవీఎంలను నమ్మం, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగిపోయిందని చెప్పాడు. ఆయన నెగ్గినప్పుడు ఈవీఎంలే ఉన్నాయి 2014లోను. 2019 వచ్చేటప్పటికి నేను ఏం పాపం చేశాను, ఎంతగా నా ఓట్లు తగ్గిపోవటానికి, కాబట్టి ఈవీఎంలను నేను నమ్మను, బ్యాలెట్ పద్ధతులను రావాలన్నాడు. కానీ సుప్రీంకోర్టు బ్యాలెట్ పద్ధతిని తిరగతోడే అవకాశం లేదని చాలా స్పష్టంగా చెప్పింది. అందువల్ల ఈవీఎంలని మనం విశ్వసించాలి. ఈవీఎంలని తో వ్యవహరించే ప్రభుత్వ సిబ్బంది యొక్క నీతిని, నిజాయితీని కూడా గుర్తించాలి. కొన్ని ఈవీఎంలను ధ్వంసం చేయటము, కొత్త ఈవీఎంలను పెట్టము, అందులో చిప్లో అప్పుడే రికార్డ్ అయిపోయింది కాబట్టి ఇది ఏమి జరిగేది ఏమి లేదని అధికారులు చెప్తున్నారు. దాని గురించి పూర్తి వివరణ ఇంకా ప్రజలకు, సామాన్య ప్రజల్లో ఉన్న అనుమానాలు తొలగించడానికి ఇవ్వాల్సి ఉంటుంది.